అగ్నిపర్వతాలకు పేరెన్నికగన్న ఇండోనేషియాని మౌంటైన్ కంట్రీ అని కూడా అంటారు. ఇక్కడ లెక్కలేనన్ని పర్వతాలు, అందాల కొండలు, లోయలు ఉన్నాయి. అయితే ఇప్పుడు చెప్పబోయే పర్వతం కథ చాలా ప్రత్యేకమైనది. ఇది శృంగార ఆచారాలకు ప్రసిద్ధి చెందిన పర్వతం కథ. జంటలు ఒక ప్రయోజనం కోసం, సంపద కోసం ఈ పర్వతం మీద శృంగారంలో పాల్గొంటారు. దీని పేరు మౌంట్ కెముకస్. సెంట్రల్ జావాలోని పెన్నెంగ్ గ్రామంలో ఉంది. దీని వెనుక చాలా పెద్ద కథే ఉంది. పూర్వం మజాపహిత్ రాజ్యానికి సముద్ర అనే యువరాజు ఉండేవాడు. ఈ యువరాజు మజాపహితులో పాలించిన చివరి రాజు కొడుకు. ఇతడు రాజు ఉంపుడుగత్తెకు జన్మించాడు. మజాపహిత్ రాజ్యం పతనమైన తర్వాత యువరాజు సముద్ర అతని తల్లిని డెమాక్ సుల్తాన్ డెమాక్ రాజ్యానికి తీసుకువెళ్లాడు. డెమాక్ సుల్తానేట్లో సముద్రుడు ఇస్లాం గురించి చదివాడు. విద్య పూర్తయిన తర్వాత సముద్రుడు డెమాక్ తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో అనారోగ్యానికి గురై మిరి అనే గ్రామంలో మరణించాడు. అతన్ని ఒక కొండపై సమాధి చేశారు. తర్వాత ఆ కొండకు సముద్రం పర్వతం అని పేరు పెట్టారు. యువరాజు సమాధిపైన వర్షాకాలానికి ముందు ప్రతిసారీ నల్లటి పొగమంచు వస్తుంది. దీనిని స్థానిక భాషలో కుకుస్ అని పిలుస్తారు. అలా ఈ పర్వతానికి కెముకస్ అనే పేరు వచ్చింది. వాస్తవానికి సంపద పొందటానికి, లైంగిక ఆచారాలకు కెముకస్ పర్వతం వేదిక ఎందుకు అయిందో ఖచ్చితంగా తెలియదు. తన సొంత తల్లితో అక్రమ సంబంధం పెట్టుకుని దొరికిపోయిన సముద్ర యువరాజు గురించి మరో కథ కూడా ఉంది. వారు కెముకస్ పర్వతంపై శృంగారం చేస్తూ పట్టుబడ్డారు. అందుకే ఇది ఏడుసార్లు శృంగారంలో పాల్గొనటం ద్వారా సంపదను కనుగొనే ప్రదేశంగా జావనీస్ ప్రజలు నమ్ముతారు. స్థానిక జానపద కథల ప్రకారం ప్రతి ముప్పై ఐదు రోజులకు ఏడుసార్లు ఆ ప్రదేశంలో శృంగారంలో పాల్గొనేవాడు. తనను ధనవంతుడు అవుతాడని ప్రిన్సు సముద్ర చనిపోయే ముందు చెప్పాడు. అయితే శృంగార తంతుకు ఒక ప్రత్యేకమైన రోజు ఉంది. జావనీస్ నమ్మకం ప్రకారం ఆ రోజు ఫ్రైడే క్లివాన్ లేదా ఫ్రైడే పోన్ అయి ఉండాలి. ఈ కథను జావనీస్ ప్రజలు బలంగా విశ్వసిస్తారు. స్థానికులే కాదు, మొత్తం ఇండోనేషియాకు ఇది వ్యాపించింది. కాబట్టి దాదాపు ప్రతిసారీ చాలా మంది ప్రజలు శృంగార కర్మను ఆచరించటానికి కెముకస్ పర్వతానికి వస్తారు. సంపదను కనుగొనేందుకు ఆచరించే ఈ శృంగార కర్మ ఇండోనేషియాలో ఇప్పటికీ ఆచరణలో ఉంది. ప్రతి ఫ్రైడే పొన్ లేదా ఫ్రైడే క్లివోన్ నాడు శృంగార కర్మ కోసం మౌంట్ కెముకస్కు చాలా మంది వస్తారు. జావానీస్ క్యాలెండర్లో క్లివాన్ ఫ్రైడే రాత్రి చాలా పవిత్రమైనది. ఆ రాత్రి పూర్వీకులంతా తమ కుటుంబాన్ని చూడటానికి వస్తారని జావనీస్ ప్రజల విశ్వాసం. ఇక ఇక్కడ శృంగార కర్మ కోసం పురాతన కాలంలో మగవారు ఒంటరి స్త్రీని లేదా ఇతర వ్యక్తుల భార్యను తమ భాగస్వామిగా తెచ్చుకునేవారు. కానీ నేడు చాలా మంది వేశ్యలు తమను తాము శృంగార భాగస్వాములుగా చేసుకుంటున్నారు. మౌంట్ కెముకస్ గురించి వార్తలు ఇతర దేశాలకు కూడా పాకాయి. ప్రముఖ వార్తా సంస్థలు కూడా ఈ పర్వతంపై కొనసాగుతున్న ఈ ప్రాచీన ఆచారాన్ని కవర్ చేశాయి.